అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పేదవారి ఇంటికి ధనిక చుట్టాలు. రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో రామారావు, కృష్ణారావు అనే ఇద్దరు అన్నదమ్ములు నివసించేవారు. ఆ ఊళ్ళో ఒక పెద్ద కాలువ ఉండేది. కాలువకు తూర్పు భాగాన పెద్దవాడైన రామారావు గారి కుటుంబం ఉండేది. ఇక పశ్చిమ భాగాన చిన్నవాడైన కృష్ణారావు కుటుంబం నివసించేది. ఒకనాడు రామారావు ఇంకా అతని భార్య సూర్యకాంతం ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
యావండి, నేను మన పెళ్ళైనప్పటి నుండి మిమ్మల్ని ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నా, కానీ మీరు బాధపడతారేమోనని విషయాన్ని ఇప్పుడు మీతో అడగల. ఈరోజు ఎందుకో నాకు ఆ నిజం తెలుసుకోవాలని అనిపిస్తుందండి.
ఏ నిజం కాంతం? అయినా నాకు తెలిసి నేను నీ దగ్గర ఏ రహస్యాన్ని దాచలేదే.
ఎందుకు దాచలేదు? మీరు ఇంకా మరిది గారు ఒకే కడుపును పుట్టారుగా. కానీ ఏ గొడవ జరిగిందో తెలియదు. ఆయన కనీసం మన పెళ్ళికి కూడా రాలేదు. ఆయన పెళ్ళికి మనల్ని పిలవల. ఆయనేమో ధనవంతుడు, మనమేం పేదాళ్ళం. అసలు ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య?
మా అమ్మా నాన్న మా కళ్ళ ముందే యాక్సిడెంట్లో చనిపోయారు. నాకప్పుడు 10 ఏళ్ళు, వాడు 6 ఏళ్ల పిల్లాడు. ఆణ్ణి చదివించటానికి నేను మా ఇల్లు పొలం అంతా అమ్మేశాను. రేయనక పగలనక కష్టపడి వాణ్ణి చదివిస్తే వాడు ఎవరో చెప్పిన మాటలు నమ్మి నేనే ఆస్తంతా కొట్టేశాననుకుని నన్ను దూరం పెట్టేశాడు. చదువుకున్నాడు, డాక్టర్ ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించాడు. మనమిట్ట ఏమీ లేని వాళ్ళలా మిగిలిపోయాం. ఈ మాటలు వింటున్న వంటగదిలో ఉన్న కోడలిద్దరూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
చూసావా కోమలి, ఈ రోజుల్లో మంచితనానికి రోజుల్లో. నిజమే అక్క, మామయ్య గారు పాపం కదూ, తల్లిదండ్రుని ఎలాగో కోల్పోయారు. ప్రాణంగా పెంచుకున్న తమ్ముడు కూడా అలా వ్యతిరేకించడం ఎంత దౌర్భాగ్యమో. సర్లే, దీని గురించి ఎక్కువ ఆలోచించి కూర పాడు చేయకు. కూలి పనికెళ్ళిన మన భర్తలు తిరిగొచ్చే టైం అవుతుంది.
ఇలా ఉండగా కూలి పనికి వెళ్లిన రామారావు పెద్ద కొడుకు మోహన్ ఇంకా చిన్న కొడుకు రాజేష్ ఇద్దరు భోజనం కోసం ఇంటికొస్తారు.
ఏమండి, మీకు ఇష్టమైన దుంపల కూర చేశాను, కడుపు నిండా తినండి.
భోంచేసే ముందు మీ అందరికీ కడుపు నిండిపోయే వార్త ఒకటి మేమిద్దరం తీసుకొచ్చాం.
ఏంట్రా అది?
ఈరోజు ఒక పాతింటిని కూల్చేయడానికి నేను రాజేష్ వెళ్ళామా. అక్కడ మేమిద్దరం పనిచేస్తున్నప్పుడు మాకు భూమి లోపల లంకి బిందెలు దొరికాయి. ఒరే, ఏం మాట్లాడుతున్నారా? అట్టా ఎప్పుడైనా మంది కాని ధనం మనకు దొరికినప్పుడు దాన్ని వెంటనే పోలీసులకు అప్పగించాలి. నేను కూడా అలాగే అనుకున్నాను నాన్న. కానీ అన్నయ్య చెప్పాడు అది మన పూర్వీకుల ఇల్లే అని. నాకు కూడా గుర్తొచ్చింది, చిన్నప్పుడు ఆ ఇంటిని చూపించి నువ్వెప్పుడు ఇది మన ఇల్లు అని చెప్పేవాడివి కదా. మరి అక్కడ దొరికిన లంకి బిందులు మనమే అవుతాయి కదా నాన్న.
అయినా సరే మాకెందుకో మనసొప్పక మా కాంట్రాక్టర్ దగ్గరికి ఆ లంకె బిందెల్ని తీసుకెళ్లాను నాన్న. ఆయన ఈ లంకె బిందెలు మమ్మల్నే తీసుకోమన్నారు. మీరు అమ్మినప్పుడు ఇల్లు మాత్రమే అమ్మారు గాని ఈ లంకె బిందెలు అమ్మలేదు కదా, కాబట్టి ఈ లంకె బిందెలు మనవే అని ఆయన చెప్పారు. అక్కడితో ఊరుకోలేదు. అలా పూర్వీకులు దాచిన ధనాన్ని ఇంకెవరైనా తీసుకుంటే వారికి మంచిది కాదంటున్నా అన్న. అలా చెప్పేసరికి ఆ లంకె బిందెల్ని నేను అన్నయ్య ఇంటికి తీసుకొచ్చాం.
మంచి పని చేశారు. ఆ కాంట్రాక్టర్ ఎవరో గాని మానవత్వం ఉన్న మనిషి, మన సంపద మనకు వచ్చేలా చేశాడు. ఏమండి, మనకు అత్యాసొద్దు. లంక బిందెలు రెండుంటాయి కదా, ఒక బిందె మనకి, ఇంకో బిందె మీ తమ్ముడికి ఇచ్చేద్దాం.
మీలాంటి కుటుంబ సభ్యులున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి మనసున్న కుటుంబ సభ్యులే నా ఆస్తి అంతస్తు. రాజేషు, మీ బాబాయ్ నంబర్ ఎట్టాగైనా కనుక్కొని నాతో ఫోన్లో మాట్లాడించరా. సరేనాన్నా. తన తండ్రి చెప్పినట్లుగానే రాజేష్ తన బాబాయ్ ఫోన్ నెంబర్ కనుక్కొని రామారావుతో మాట్లాడిస్తాడు. హలో కృష్ణ, నేను రాన్నయ్యని. ఎలా ఉన్నావు? నీ భార్య బిడ్డలు అంతా బాగున్నారా? ఏం ఆస్తంతా నువ్వు తీసుకుని తందనాలాడావుగా, మేం రోడ్డున పడతామనుకున్నావా? ఆ భగవంతుడున్నాడు, నీలా పేదవాళ్లలా బ్రతకట్లేదు మేం, ధనవంతుల హోదాతోనే ఉన్నాంలే. సర్లేరా, ఈ జన్మకి నువ్వు నన్ను అర్థం చేసుకోగాని అసలు నేను నీకెందుకు ఫోన్ చేశానంటే, మన పాతిల్లు కూల్చివేతల్లో బంగారపు లంకి బిందెలు దొరికినాయంట. ఆ రెండు బిందెల్లో నాకొకటి నీకొకటి రావాలి కదా, అందుకే నీ బిందె నీకు ఇద్దామని అనుకుంటున్నాను. నువ్వు మన ఇంటికి వస్తావా లేదా నన్నే మీ ఇంటికి రమ్మంటావా అని కనుక్కోవడానికి ఫోన్ చేశాను. ఏంటి, నువ్వు నాకు వాటా ఇస్తావా? ఏం, ఆ లంకె బిందెల్లో అవసరమైనవేమీ లేవా? అయినా ఇవ్వాల్సినవన్నీ తీసుకొని ఇప్పుడు ఈ లంకె బిందె నాటకం ఏంటి? నాటకాలేమీ లేవురా, ఆ లంకె బిందెల్లో బంగారం ఉందనే అంచనా వేస్తున్నారు. నేను ఆలోచించుకొని చెప్తాను అంటూ ఫోన్ కట్ చేస్తాడు కృష్ణారావు. ఏంటో కాంతం, వీడెప్పటికీ మారలేదు. బయటాలని మాత్రమే నమ్మే వీడు ఈ అన్నయ్యనెప్పుడు అర్థం చేసుకుంటాడు? నాతో ఇంతకు ముందులా ఎప్పుడు మాట్లాడతాడో ఏమో.
పోన్లేండి, బాధపడబాకండి. మంచితనాన్ని మరిదిగారు ఎప్పటికైనా అర్థం చేసుకుంటారు.
ఇలా ఉండగా కృష్ణారావు వెంటనే రామాపురం ఊరి సర్పంచ్ రంగయ్యకు ఫోన్ చేస్తాడు. హలో, ఎవరు మాట్లాడుతున్నారు? నేను రంగయ్య గారు, కృష్ణారావుని, ప్రభుత్వాసుపత్రిలో డాక్టర్ని. ఓహో కృష్ణారావు, ఎలా ఉన్నావు? ఇంట్లో అంతా బాగున్నారా? ఏం బాగండి బాబు, నాకు మీకు అన్యాయం జరిగిపోయింది. మీకు ఇల్లమ్మిన రామారావు, అదే మా అన్నయ్య కొడుకులకి ఆ ఇంటిని కూల్చేస్తుంటే లంకి బిందెలు దొరికాయంట.
నిజానికి అవి మీకు చెందుతాయేమో అనిపిస్తుంది. అప్పుడు నన్ను మోసం చేసి ఆ డబ్బంతా తన సరదాలకు ఖర్చు చేశాడు మా అన్నయ్య. ఇప్పుడు మీ లంకె బిందెల్ని తీసుకొని నాకు కూడా వాటా ఇస్తానంటున్నాడు. నిజాయితీగా ఉండటం ముఖ్యమని నేను మీకు ఫోన్ చేస్తున్నాను. అవునవును, అందులో లంకె బిందెలున్నాయని నాకు కూడా తెలిసింది. అది మీకే చెందాలి కదా అని నేను రామారావు కొడుకులకి అప్పగించేశాను. అదేంటి కృష్ణారావు, మీ అన్నయ్య మీ ఇంటి నమ్మి వచ్చిన డబ్బుతో తను సరదాగా ఖర్చు చేశాడంటున్నావు? ఆ డబ్బు నిజంగా ఏమైందో నీకు తెలీదా? ఏమైంది? అసలు ఆ డబ్బులు వాడు ఎలా ఖర్చు చేశాడు? రామారావు మీ ఇంటి నమ్మినప్పుడు రూపాయి కూడా తన కోసం ఖర్చు చేసుకోలేదు. ఆ డబ్బుని నా చేతే నీ మెడికల్ కాలేజ్కి ఫీజు కట్టించాడు. అప్పటికి ఆ డబ్బు సరిపోదని మీ ప్రిన్సిపల్ గోల్ చేస్తే మీ పొలాన్ని కూడా నాకే అమ్మి డబ్బులు నీ చదువుకే ఫీజు కట్టించాడు. ఈ విషయం నీకు తెలిస్తే చదువు మానేస్తావని ఎవరికీ చెప్పొద్దని నాతో చెప్పాడు. ఏంటి ఇదంతా నిజమా? నా స్నేహితుడు చెప్పిన మాటలు విని అన్నయ్య నిజంగా డబ్బులు ఖర్చు పెట్టాడనుకొని ఇన్నాళ్ళు అన్నయ్యకి దూరంగా ఉన్నాను. Thanks Rangayya గారు, ఈ విషయం నాకు తెలిసేలా చేశారు. ఇప్పుడే అన్నయ్యని వెళ్ళి కలుస్తా అంటూ వెంటనే కృష్ణారావు రామారావుకి ఫోన్ చేస్తాడు. హలో అన్నయ్య, ఎలా ఉన్నావు? వదిన పిల్లలు ఎలా ఉన్నారు? ఒరే కృష్ణ, నువ్వేనారా నాతో మాట్లాడుతుంది? అవునన్నయ్య, నాకు నిజం తెలిసింది. ఇల్లు పొలం అమ్మి ఆ డబ్బు నువ్వేం చేసావో నేను ఇప్పుడే తెలుసుకున్నాను. దయచేసి నన్ను క్షమించన్నయ్యా. ఇన్నాళ్ళు నేను ఎన్నో మాటలన్నాను, నిన్నెంతగానో బాధ పెట్టాను. ఇంకా నేను మాత్రం ఏ రోజు నిజం చెప్పలేదు. మరేమీ పర్వాలేదులేరా కృష్ణ, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు చాలు. నువ్వు బిడ్డలతో కలిసి మన ఇంటికి రండ్రా, అంతా ఒకచోట కూర్చుని భోంచేద్దాం. సరే అన్నయ్య, పిల్లలు ఫారిన్లో చదువుకుంటున్నారు, వాళ్ళు రాలేరు. నేను నా భార్య ఖచ్చితంగా వస్తాం. ఇక ఆ మాటలు విన్న రామారావు ఎగిరి గంతేసినంత పనిచేస్తాడు. జరిగిందంతా కుటుంబ సభ్యులకు చెప్తాడు. అమ్మా కోమలి, నువ్వు వంటలు భలేగా చేస్తావు, నీకు వచ్చిన వంటలన్నీ చేసి పెట్టమ్మా. అమ్మా చాందిని, నువ్వింటిని అందంగా అలంకరిస్తావుగా, నా తమ్ముడు వాడి భార్య వచ్చేసరికి మన ఇంటిని అందంగా అలంకరించుంచు. సూర్యకాంతం, నువ్వు కోడలిద్దరికి సాయపడు. రాజేషు, మోహను, మీరీరోజు పనికెళ్ళడం మానేయండి, ఇంట్లో అక్కడక్కడ విరిగిపోయిన గోడల్ని బాగు చేద్దాం అంటూ రామారావు ఇంట్లో హడావిడి చేసేస్తాడు. ఇల్లంతా శుభ్రంగా అలంకరించి రకరకాల వంటలతో కృష్ణారావు ఇంకా అతని భార్య చంద్రకళ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళు రానే వస్తారు. అన్నయ్య, ఎలా ఉన్నావు? ఇంతకాలం నిన్ను ఎంతగానో అవమానించాను, బాధ పెట్టాను. నన్ను క్షమించన్నయ్యా. నీతో బోలెడన్ని విషయాలు మాట్లాడాలి.
అమ్మా చంద్రకళ, బాగున్నావా?
అలా ఆహ్వానించి అందరినీ లోపలికి తీసుకువెళ్తారు. వాళ్ళు కూర్చొని భోజనం చేసే లోపలే పైనున్న ఒక పెంకు కాస్త ఊడి పైకప్పంతా ఒకేసారి కూలిపోతుంది.
అయ్యయ్యో, నువ్వు వస్తున్నావని నీకు నచ్చిన వంటలు వండించాన్రా. ఇలా జరుగుద్దని అస్సలు అనుకోలేదు. కాసేపు కూర్చోండమ్మా. కోమలి, నువ్వు మళ్ళీ వంట మొదలు పెట్టమ్మా. అయ్యో, అలాంటి శ్రమ తీసుకోవద్దమ్మా. మమ్మల్ని దయచేసి చుట్టాలుగా భావించకండి. మనమంతా ఒకే కుటుంబం అన్న విషయం గుర్తించండి. ఇక నీ విషయానికి వస్తే ఇలా శిథిలమైపోయిన ఇంట్లో ఇంకా ఎన్నాళ్ళు ఉంటావన్నయ్యా? నువ్వు పడ్డ కష్టాలు చాలు. నువ్వు చేసిన త్యాగాలు ఇప్పటికైనా ఆపు. మనమంతా ఇకపై మన ఇంట్లోనే ఉండబోతున్నాం.
అవును, అంతా ఇకపై కలిసి ఉందామక్క. నా కూతురుది కొడుకు పెళ్లిళ్ళు నీ చేతులపైన జరగాలి. ఇకపై మనం అందరం ఒకే ఇంట్లో ఉందాం.
అలా చెప్పి కృష్ణారావు, చంద్రకళ ఆ కుటుంబాన్ని కూడా తమ ఇంటికే తీసుకుని వెళ్తారు. మోహన్, రాజేష్ని కాంట్రాక్టర్లుగా మార్చి వారికి భవిష్యత్తునిస్తాడు కృష్ణారావు. అలా ఆ కుటుంబం అంతా కలిసిమెలిసి చివరిదాకా సంతోషంగా జీవిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అనగనగా రామాపురం అనే ఊళ్ళో సూర్యకాంతం అనే ఓ గయ్యాలి తన కుటుంబంతో కలిసి నివసించేది. ఆమె గయ్యాలి మాత్రమే కాదు, ఆమెకు దొంగిలించే దుర్బుద్ధి కూడా ఉంది. ఒకనాడు సూర్యకాంతం తన భర్త రామారావుతో ఇలా అంటుంది.
ఏమండి, కాళ్ళు నొప్పులుగున్నాయి, మీరు ఒత్తుతారా లేదా ఇంకో పని మనిషిని పెట్టి నా కాళ్ళు ఒత్తిస్తారో ఆలోచించుకోండి. అర్జెంటుగా నాకు ఎవరో ఒకరు కావాలి, కాళ్ళు ఒత్తాలి.
బావుంది నీ వరస. నీ కాళ్ళు పట్టడానికి నేను పని మనిషిని పెట్టాలా? నేనేమీ కుబేరుణ్ణి కాదు.
ఏ నోరు లేత్తందే, పని మనిషిని పెట్టకపోతే మీరొచ్చి వత్తండి. అయ్యో అత్తమ్మ, నేనున్నానుగా, మళ్ళీ మామయ్య ఎందుకు, నేను మీ కాళ్ళు ఒత్తుతానులేండి.
వెళ్ళు చందిని, వెళ్ళు. అసలే అమ్మకాళ్ళు కోమలంగా ఉంటాయి, జాగ్రత్తగా వత్తు.
సరేనండి.
ఆ మాటలు వింటున్న రాజేష్, కోమలి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. కోమలి, ఏంటి మీ అక్క మా అన్నయ్య మా అమ్మపై ఇంతలా ప్రేమ కురిపించేస్తున్నారు?
మరేమనుకుంటున్నారు, ఈ మధ్య వాళ్ళ పానీపూరి వ్యాపారం సరిగ్గా నడవట్లేదు, పైగా పండగ వచ్చేస్తుంది, డబ్బులు అవసరం ఉండుంటది, అందుకే ఇలా నక్క వినయాలు ప్రదర్శిస్తున్నారు.
ఇలా ఉండగా సూర్యకాంతానికి కూడా ఇదే అనుమానం వచ్చి ఇలా అంటుంది.
యారా పెద్దోడా, సత్తయ్య సమేతంగా వచ్చి నన్ను కాకబడుతున్నావు, ఎంత అవసరం పడుతుంది ఏటి?
ఊరుకోమ్మా, మనలో మనకి ఈ కాక పట్టడాలేంటి?
అదేంటత్తమ్మా పుసుక్కుని అంత మాట అనేశారు? ఎలాగో వ్యాపారం నడవడం లేదు, పైగా పండగ ఖర్చులున్నాయి, జీవితాన్ని ఎలాగోలా వెలదీయాలి కదా, అందుకే బాధపడుతూ హాల్లోకి వచ్చాను. ఈలోపు మీరు కాళ్ళు నొప్పులంటే అమ్మలాంటి వాళ్ళని కాళ్ళు ఒత్తుతున్నాను. ఓహో, అదా సంగతి. ఏమండి, బీరువా నుండి ఒక 20,000 రూపాయలు తీసుకొచ్చియ్యండి.
సూర్యకాంతం అలా ఆర్డర్ వేయగానే రామారావు వెళ్ళి డబ్బు తీసుకొచ్చి ఆమె చేతిలో పెడతాడు.
ఇదిగోరా పెద్దాడా, ఈ 20,000 రూపాయలతో ఈ నెల నీ కష్టాలు ఒడ్డెక్కితే చాలు.
డబ్బందుకోగానే మోహన్ చాందినీలు ఆనందపడిపోయి కాళ్ళొత్తటం మానేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.
ఒసే పెద్ద కోళ్ళ, డబ్బు చేతిలో పడగానే చేతన పని మానేసి వెళ్ళిపోతున్నావు. ఇప్పుడు ఏమైంది నీ ప్రేమ? నేను చెప్పేది పూర్తిగా వినండి. 20,000 రూపాయలు అప్పుల్లో ప్రతి నెల 100కి 10 రూపాయలు వడ్డీ చెల్లించాలి. ఏంటి 10 రూపాయలు అత్తయ్య? నీకంటే ఆ వడ్డీల వ్యాపారం పాపారావే నయం. బేరం ఆడితే 8 రూపాయలు వడ్డీకి అప్పిస్తాడు. అయితే వెళ్ళి ఆడి దగ్గర తీసుకోండి, అప్పుడు నా 20,000 నాకు ఇలా ఇచ్చేయండి.
చాందిని, నువ్వు ఊరుకో. అసలే వడ్డీల పాపారావు దగ్గర మనం 5 లక్షలు అప్పుగా తీసుకున్నాం. వాటిని కట్టకుండా ఇప్పుడు ఇంకో 20,000 అడిగితే ఇవ్వడు సరిగదా, ఊర్లో మన పరువు తీస్తాడు. అమ్మా, 10 రూపాయలు పన్నా నేను నీకు ఇస్తానులే అంటూ అక్కడి నుంచి మోహన్ వెళ్ళిపోతాడు. వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకున్న కోమలి, రాజేష్ ఇలా అనుకుంటూ ఉంటారు.
అయ్యో పాపమండి, అక్క వాళ్ళ దగ్గర డబ్బులు లేనట్టున్నాయి. మరి మీ అమ్మగారు 10 రూపాయలు వడ్డీ పెట్టి తీసుకోపోతే కన్న కొడుక్కి కనీసం వడ్డీ లేకుండా సహాయపడలేరా ఏంటి?
మనకు తెలిసిందేగా కోమలి, అమ్మ గయ్యాళ్తనం. పాపం అన్నయ్య అప్పుల మీద అప్పులు చేసేస్తున్నాడు. పోనీ సహాయపడదామా అంటే మన బట్టల దుకాణం సంగతి కూడా అంతంత మాత్రంగానే ఉంది కదా. ఏం చేయమంటావు నువ్వే చెప్పు.
భగవంతుడా, మా అత్తయ్య గారి మనసు మార్చు. మా అక్క బావల ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటట్టుగా చెయ్యి.
కాసేపటి తర్వాత సూర్యకాంతం బయటికెళ్తూ ఉంటుంది. ఇంతలో దారిలో ఆమెకు శ్యామల కనిపిస్తుంది.
ఏంటి సూర్యకాంతం వదినా, ఎక్కడికి వెళ్తున్నావు? నేను ఎక్కడికి పోతే నీకెందుకు? అయినా శుభమా అని ఎవరైనా బయటికి వెళ్తా ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకూడదని నీకింత కూడా జ్ఞానం లేదా? మరింకేమీ కాదు, ఇటువైపు నువ్వు వెళ్తున్నావంటే బ్యూటీ పార్లర్కేమని అనుకుంటున్నాను. అవును, బ్యూటీ పార్లర్కి వెళ్తున్నాను. అయితే నీకేంటి నష్టం? నాకు నష్టమేమి లేదు, వెళ్తే నువ్వే నష్టపోతావు. నువ్వెప్పుడు వెళ్ళినా ఏదో ఒకటి చెప్పి డబ్బులు కట్టకుండానే ఫ్రీ సర్వీస్ తీసుకుంటావంట కదా. నీ గయ్యాలతనంతో బ్యూటిషియన్ కూడా భయపెట్టేశావు. మొన్న మధ్య నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్ళొచ్చాక ఆ బ్యూటిషియన్ రాగిని వాచ్ కనిపించడం లేదంట. అయితే ఇప్పుడు ఆ వాచ్ నేను తీసాను అనుకుంటున్నారా ఏంటి? నాకేంటి అంత అవసరం? నేనేం తీలే. ఏ ఎలకొచ్చి ఏ మొలక లాక్కెళ్ళిందో. నువ్వు తీసావని నేనేం అనట్లేదులే, ఆమె కూడా ఏ ఎలుకో లాక్కెళ్ళిపోయిందని అనుకుంటుందంట. మొన్న నువ్వు పెట్టిన ఇన్స్టాగ్రామ్ రీల్స్లో నీ చేతికి ఆ అమ్మాయి వాచ్ కనిపించిందంట. అప్పటి నుండి నీపై పగబట్టేసింది. ఇది మరీ బాగుంది. ఒకేలాంటి వాచ్లు ఎవరికి ఉండకూడదా ఏంటి?
అంటూ మళ్ళీ ఇంటి దారి పట్టేస్తుంది. మనసులో సూర్యకాంతం ఇలా అనుకుంటూ ఉంటుంది.
వామ్మో, ఈ శ్యామలాగాని ఎదురుపడి జరిగింది చెప్పకపోయుంటే నేను తిన్నగా బ్యూటీ పార్లర్కి వెళ్ళేదాన్ని. ఫేస్ ప్యాక్కి బదులు కారం ప్యాక్ పెట్టుంటే సచ్చి ఊరుకునేదాన్ని.
ఇదేంటి వడ్డీల పాపారావు మా పొలానికి వచ్చి మా ఆయనతో ఏదో మాట్లాడుతున్నాడు. ఇల్లు అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి
అంటూ మెల్లగా వెళ్ళి వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో ఓ చెట్టుచాటు నుండి వింటూ ఉంటుంది. అదేమిటి అన్నయ్య గారు, రమ్మంటే నేనే మీ ఇంటికి వచ్చేవాణ్ణి, లేదంటే మీరెప్పుడైనా మా ఇంటికి రావచ్చు. అంతేగాని ఇలా పొలంలో కలుద్దామని అడిగారేంటి? ఏమైనా సహాయం కావాలా చెప్పండి. అదేం లేదు పాపారావు, నీకు తెలుసు కదా మీ వదిన చాలా గయ్యాలి, అంతా దానికి నచ్చినట్టే జరగాలి. పిల్లలెంత ఇబ్బందుల్లో ఉన్నా పంట డబ్బులు రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వనే ఇవ్వదు. మా పెద్దోడు నీ దగ్గర 5 లక్షలు అప్పు తీసుకున్నాడంటగా. మొన్న మా కోడలు వాడు అనుకుంటుంటే విన్నాను. ఈ సంవత్సరం పంటలో ఏకంగా 2 లక్షలు ఎక్కువ లాభం వచ్చింది. ఎప్పట్లాగే 5 లక్షలే వచ్చిందని చెప్పి సూర్యకాంతం చేతిలో 5 పెట్టి మిగతా 2 మీకు అప్పు తీరుద్దాం అనుకుంటున్నాను. అయ్యో అన్నయ్య, నేను కాగితాలు తీసుకురావడం మర్చిపోయాను, కాసేపు ఆగండి, ఇప్పుడే తీసుకొస్తాను. మరేం పర్లేదు పాపారావు, నేను నిన్న మాత్రం కూడా నమ్మకుండా ఉంటానా? ఈ డబ్బులుంచు.
ఏ డబ్బులుంచాలి? ఆ డబ్బులన్నీ నావి, ఎవరికి ఒక్క రూపాయి కూడా వెళ్ళడానికి వీల్లేదు.
నీవెలా అవుతాయి కాంతం? సంవత్సరం పాటు నేను కష్టపడి సంపాదించిన డబ్బులు నా కొడుకు అప్పు తీర్చడానికి నాకా మాత్రం హక్కు లేదా ఏంటి?
ఏంటి హక్కులు అంటే అరుతున్నావు? ఒకటి ఇచ్చాను అనుకో. ఇదిగో పాపారావు, వాడికి అప్పు ఇవ్వడమే తప్పు. ఇచ్చావు గనక నువ్వు వాడు తేల్చుకోండి. కానీ ఇలా మా దగ్గర నుండి డబ్బులు నొక్కాలని ప్రయత్నిస్తే నేను అసలు ఊరుకోను, జాగ్రత్త.
అని అంటూ సూర్యకాంతం ఆ డబ్బుల్ని తన చేతిలోకి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ పాపారావుకి తెలియని విషయం ఏంటంటే, రామారావుతో మాటల్లో ఉన్నప్పుడు ఆయనకు తెలియకుండానే అతని వెనక జేబు నుండి కాంతం అతని పర్సు కొట్టేస్తుంది. కాసేపటి తర్వాత కనిపించకపోవడంతో జరిగిందంతా అంచనా వేసుకున్న పాపారావు కాంతం ఇంటికొస్తాడు. రేయ్ మోహను, ఒరే రామారావు, ఏమమ్మా కాంతం, అందరూ ఇలా బయటికి రండి. ఏమైంది పాపారావు, అంత కోపంగా అరుస్తున్నావేంటి? మీ నంగనాచి వేషాలు ఆపండి. నిన్ను ఎంతగానో గౌరవించాను. నీ మీద గౌరవంతోని ఏమీ లేకపోయినా నీ కొడుక్కి అప్పుగా డబ్బులిచ్చాను. కానీ డబ్బులు ఇస్తానని నన్ను మీ పొలానికి పిలిచి నా పర్సే కొట్టేస్తారా? ఏం మాట్లాడుతున్నావు పాపారావు? నీ పర్సు మేం కొట్టేయడమేంటి? అబ్బబ్బా, ఏమీ తెలియని వాడిలా భలే నటిస్తున్నావే. పర్సు అక్కడ పోయి నేను వెళ్ళిన చోటంతా తెగ వెతుక్కుంటుంటే ఇదిగో అక్కడే ఉండే ఓ పిల్లాడు ఈ వీడియోని చూపించాడు. దీన్ని బట్టి నేను నీతో మాట్లాడుతున్న సమయంలో మీ ఆవిడే నా పర్సు కొట్టేసిందని నాకు అర్థమైంది. కాంతం, ఏంటి ఎంత పని చేశావు? ఆ పిల్లాడు వీడియో తీయకపోయి ఉంటే ఈ విషయం ఎప్పటికీ బయటపడేది కాదు. నీకసలు బుద్ధుందా? పరాయి సొమ్ము పాము లాంటిది. ఇట్ట ఇతరుల సొమ్ముని దొంగిలించడానికి బుద్ధుండాలి.
పాపారావు ఉండు, నీ పర్సు ఇప్పుడే వెతికి తీసుకొస్తాను.
ఏం తీసుకొని ఇచ్చేది? నాకు నీ పర్సుకి ఎట్లాంటి సంబంధం లేదు. ఏ వీడియో నాకు చూపించినా అవసరం లేదు. నా దగ్గర నీ పర్సు లేదు. కావాలంటే మా ఇల్లంతా వెతుక్కో, అంతేగాని ఇట ఇంటి పైకొచ్చి గొడవ చేయబాక.
నీ ఇంటికి నేను రావటం కాదు, ఈ వీడియోని చూపించి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అందరి లెక్కలు తేల్తాయి. ఒరే మోహను, అర్జెంటుగా నా 5 లక్షల రూపాయలు నాకు తిరిగిచ్చే, లేదంటేనా జాగ్రత్త. సూర్యకాంతం పోలీసులు అన్న మాట వినగానే తన పుట్టింటికి పరారైపోయింది. అన్నంత పని చేసిన పాపారావు పోలీసుల్ని తీసుకుని రామారావు ఇంటికి వచ్చాడు. రామారావుని అరెస్ట్ చేయిస్తాడు. 5 లక్షలు కట్టలేని మోహన్ ఇంకా చాందినీలు ఆత్మహత్యకు సిద్ధపడతారు. ఏం చేసి 5 లక్షలు అప్పు కట్టమంటావు చాందిని? చెప్పుకోవటానికి సిగ్గనిపించినా 5 రూపాయలు కూడా చేతిలో లేవు. ఇలాంటి పరిస్థితి ఆ భగవంతుడు ఎవరికీ ఇవ్వకూడదు.
ఇలాంటి బ్రతుకు బ్రతికే కంటే చావే మేలండి.
ఈ మాటలు వింటున్న రాజేషు కోమలి పరుగు పరుగున వారి దగ్గరకు వస్తారు.
అయ్యో అక్క, అలా అంటావేంటి? నువ్వు లేకుండా నేను బ్రతకగలనా చెప్పు? నువ్వు పుట్టినప్పటి నుండి ఏ రోజైనా నిన్ను విడిచి ఉన్నానా? నీతో ఉండాలనే కదా మీ మరిదిని నేను పెళ్లి చేసుకున్నాను. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవక్కా.
ఒరే అన్నయ్య, ఈ నెల నేను పండగ లాభాల్లో దాచిన డబ్బు 3 లక్షల రూపాయల వరకు ఉంది. వాటినిచ్చి మిగతా 2 లక్షలు కాస్త సమయం పడుతుందని చెప్పు. అప్పటికి ఒప్పుకోకపోతే మన ఇంటిని అమ్మేసి 2 లక్షల అప్పు తీర్చేద్దాం. మిగతా డబ్బులో కొంత భాగం నాన్నను బయటకు తీసుకొచ్చేందుకు ఖర్చు చేద్దాం. ఇప్పటికైనా అమ్మ మనసు మారితే అంతే చాలు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు తెలియటం లేదురా అని మోహన్ రాజేష్ చెప్పినట్టుగానే చేస్తాడు. కానీ పోలీసులు డబ్బు తీసుకోరు. అలాగే రామారావుని విడిచిపెట్టారు. కానీ ఊరి వారంతా వచ్చి వారి దగ్గర సూర్యకాంతం అది కొట్టేసింది, ఇది కొట్టేసిందని వారి దగ్గర డబ్బులు దోచేస్తారు. చిల్లి గవ్వ కూడా మిగలకుండా ఉత్త చేతులతో అన్నదమ్ములిద్దరూ భార్యలతో సహా రోడ్డున పడతారు.
ఇప్పుడు మనం ఎక్కడుంటామండి? నువ్వేం కంగారు పడకక్క. అదిగో ఊరు చివర పెద్ద చెట్టుంది చూడు, దాని లోపల పెద్ద తొర్రుంది. అందులో కొద్ది రోజుల పాటు తలదాచుకుందాం
అంటూ కోమలి వెళ్ళి ఆ చెట్టు త్వరలో వాళ్ళ నివాసాన్ని ఏర్పరుస్తుంది. రే రాజేష్, ఇప్పుడు నీ వ్యాపారం మాత్రమే మనకి మిగిలిందిరా. నా పానీపూరి బండమ్మేసి డబ్బు తీసుకొస్తాను. దాంతో మన ఈ త్వరలోకి కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కుందాం. నీ దుకాణంలో నాకు మీ వదినికి కాస్త పనేమైనా ఉంటే ఇప్పించరా. అలా అంటావేంటన్నయ్యా, అది మన దుకాణం. కానీ ఇప్పుడు మనం దుకాణానికి వెళ్ళటం సరైన పని కాదు. శారదని కోమలిని దుకాణం సంగతి చూసుకోమని చెప్దాం. మనిద్దరం పొలంలో వెళ్ళి పని చేయాలి. నాన్నగారు పొలాన్ని అలా వదిలేయకూడదు. వదిలేసామా దాన్ని ఆక్రమించడానికి చాలా కళ్ళు ఎదురు చూస్తున్నాయి. అలా మాట్లాడుకుని చెట్టు త్వరలోనే బ్రతుకుతూ ఉండేవారు నలుగురు.
సరిగ్గా ఏడాది గడిచింది ఈ చెట్టు త్వరలోకి మనం వచ్చి. మామయ్య గారు జైలు నుండి బయటకొచ్చే సమయం వచ్చింది. ఇంతకాలం అత్తయ్య మనమేమయ్యామని పట్టించుకోకుండా పుట్టింట్లోనే ఉండిపోయింది. ఎక్కడ పోతుంది? వాళ్ళు మాత్రం ఏమైనా అలా రాణిస్తారు. పక్కూర్లో దోచుకెళ్ళిన సొమ్ముతో కూరగాయల వ్యాపారం పెట్టుకుని బ్రతుకుతుందంట. నిన్నే శ్యామల పిన్ని వెళ్ళి చూసి వచ్చిందంట. నాతో ఇందాకే చెప్పింది.
ఇక ఇంతలోనే రాజేష్, మోహన్ వెళ్ళి పక్కూర్లో ఉండే సూర్యకాంతాన్ని, ఇక జైల్లో ఉండే రామారావుని తీసుకుని ఇంటికొస్తారు.
మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారండి ఇవని? కొడుకులు భర్త ఏవైపోయినా ఈమెకు అనవసరం. మనందరినీ ఉన్న పలంగా వదిలేసి తను దోచుకెళ్ళిన డబ్బుతో హాయిగా బ్రతుకుతుంది కదా. నన్ను క్షమించండి, నా అహంకారం ఎంతవరకు తీసుకుని వస్తుందని అనుకోలేదు. నేను మీ అందరినీ చాలా బాధ పెట్టా. పోనీలేండి అత్తయ్య, జరిగిందేదో జరిగిపోయింది. ఇకనైనా మనం కలిసి పనిచేసి హాయిగా బ్రతుకుదాం, నిజాయితీగా ఉందాం, మళ్ళీ మన పోయిన గౌరవాన్ని సంపాదించుకుందాం.
కోమలి చెప్పిన మాటలు ఆ కుటుంబం అంతా వింటారు. అలాగే ఆ చెట్టు తొర్రలోనే ఉంటూ మగవారు వ్యవసాయం చేస్తూ, ఆడవారు ఆ చుట్టుపక్కలే చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ కొంతకాలంలోనే మళ్ళీ కొత్త ఇంటిని కట్టుకుంటారు. ఎప్పట్లాగానే హాయిగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.